Welcome to manrobo. ఏపీ అసెంబ్లీ ఎన్నికల liveupdates. అసెంబ్లీలో నూట డెబ్బై స్థానాలకు గాను తెలుగుదేశం పార్టీ నూట ఇరవై ఎనిమిది స్థానాల్లో ఆధిక్యంలో ఉంది. వైకాపా పద్నాలుగు స్థానాల్లో ఆధిక్యంలో ఉంది. జనసేన ఇరవై ఒక్క స్థానాల్లో ఆధిక్యంలో ఉంది. భారతీయ జనతా పార్టీ ఆరు స్థానాల్లో ఆధిక్యంగా ఉండగా తెలుగుదేశం పార్టీ ఐదు స్థానాల్లో గెలుపును కైవసం చేసుకుంది. భారతీయ జనతా పార్టీ ఒక స్థానాన్ని కైవసం చేసుకుంది. జనసేన అధినేత పవన్ కల్యాణ్ స్పష్టమైన ఆధిక్యంలో దూసుకుపోతున్నారు. పిఠాపురంలో పదకొండు రౌండ్లు ముగిసే సమయానికి యాభై వేల ఆరు వందల డెబ్బై ఒక్క ఓట్ల ఆధిక్యంలో ఉన్నారు. ఉండి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి రఘురామకృష్ణరాజు నలభై వేల ఓట్ల ఆధిక్యంలో కొనసాగుతున్నారు. రాజమహేంద్రవరం భారతీయ జనతా పార్టీ అభ్యర్థి దగ్గుబాటి పురంధేశ్వరి భారీ ఆధిక్యంతో దూసుకుపోతున్నారు. రెండు లక్షల ఓట్ల ఆధిక్యంలో పురంధేశ్వరి. ఇరవై ఐదు లోక్సభ స్థానాల్లో తెలుగుదేశం పార్టీ పదహారు స్థానాల్లో ఆధిక్యంలో ఉండగా వై వైకాపా నాలుగు స్థానాల్లో ఆధిక్యంలో ఉంది. జనసేన రెండు స్థానాల్లో, భారతీయ జనతా పార్టీ మూడు స్థానాల్లో ఆధిక్యంలో ఉంది.